Hyderabad Saroor Nagar స్టేడియంలో పెద్ద ఎత్తున ఉత్సవాలు నిర్వహించేందుకు తెలంగాణ సర్కారు సిద్ధమైంది. గిన్నీస్ బుక్లో రికార్డు దక్కేలా సాయంత్రం పదివేల మందితో బతుకమ్మ వేడుకలను నిర్వహించబోతుంది ప్రభుత్వం. అక్కడ చేస్తున్న ఏర్పాట్లపై మరింత సమాచారం మా ప్రతినిధి రాముడు అందిస్తారు.
ఎస్ సునీల్, రాష్ట్ర వ్యాప్తంగా బతుకమ్మ ఉత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. హైదరాబాద్ నగరంలోనూ రాష్ట్ర ప్రభుత్వం అనేక ప్రాంతాల్లో బతుకమ్మ ఉత్సవాలను ఎంతో ఘనంగా నిర్వహిస్తుంది. ఈరోజు సరూర్ నగర్ స్టేడియంలో భారీగా మనం చూడొచ్చు, పెద్ద బతుకమ్మ దాదాపు అరవై అడుగుల ఉండేటువంటి బతుకమ్మ ఉత్సవాల నిర్వహణ కోసం ప్రత్యేకంగా అధికారులు చర్యలు తీసుకున్నారు. జిహెచ్ఎంసి ప్రత్యేకంగా జిహెచ్ఎంసికి సంబంధించి బతుకమ్మ ఉత్సవాలకు సంబంధించి ఇప్పటికే అంటే మనం చూడొచ్చు, గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ కోసం అందులో చోటు దక్కించే విధంగా అవసరమైనటువంటి చర్యలను తీసుకున్నారు. ఇక్కడ మహిళలు ప్రత్యేకంగా దాదాపు పదిహేను వందల మంది మహిళలు ఏకకాలంలో బతుకమ్మ ఆడేందుకోసం అవసరమైనటువంటి ఏర్పాట్లు చేశారు. మనం చూడొచ్చు అన్ని విధాలుగా ఇటు పోలీసులు, అదేవిధంగా గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్కు సంబంధించినటువంటి ప్రతినిధులను మనం చూడొచ్చు. పోలీసులు కూడా భారీ భద్రత ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి యూసీడీకి సంబంధించినటువంటి మహిళలు, పొదుపు గ్రూప్ మహిళలందరినీ కూడా జిహెచ్ఎంసీ అధికారులు ఇక్కడికి తీసుకొచ్చి ఈ బతుకమ్మ ఉత్సవాల్లో పాలు పంచుకునే విధంగా వాళ్ళు చేస్తున్నారు. జిహెచ్ఎంసీ అడిషనల్ కమిషనర్ పంకజ గారు ఉన్నారు. మేడం, ఏ విధంగా ఈ బస్ బతుకమ్మ ఉత్సవాల నిర్వహణకు జిహెచ్ఎంసీ అదేవిధంగా మిగతా రాష్ట్ర ప్రభుత్వ విభాగాలతో కోఆర్డినేట్ చేసుకుంటుంది, ఎట్లా ఉంది మేడం?
చాలా అద్భుతంగా ఉంది. మన తెలంగాణ యొక్క గౌరవ గర్వం అని చెప్పొచ్చు, ప్రైడ్ ఆఫ్ తెలంగాణ. సో మనం ఇవాళ sixty three point eleven feet Bathukamma నా వెనుక ఉంది. అది లార్జ్ టాలెస్ట్ బతుకమ్మకి ఏం చేసాము, ప్లస్ లార్జెస్ట్ ఉమెన్ అంటే ఎక్కువ మంది ఉమెన్ అంతా కూడా ఒక దగ్గర ఫోక్ డ్యాన్స్, మన బతుకమ్మ పాట మీద డాన్స్ చేస్తారు. వాళ్ళందరికీ నేను రిహార్సల్స్ కూడా చేశాము. చాలా ఎక్కువ మందితో మీరు చూస్తుండొచ్చు, చాలా ఎక్కువ మందితో మేము ప్లాన్ చేసాము గిన్నీస్ రికార్డ్ కోసము. చూడాలి ఇంకా
అంటే ప్రధానంగా జిహెచ్ఎంసీకి సంబంధించి యూబీడీ విభాగ యూసీడీ విభాగం ద్వారా ఎంతమంది మహిళల్ని ఇక్కడికి తీసుకురావడానికి ఏర్పాట్లు చేశారు? కేవలం ఈ ఈ సం ఈ సందర్భంగా గిన్నీస్ బుక్ రికార్డు సందర్భంగా ఎంతమంది మహిళలు లోపల ఉంటారు?
లోపల దాదాపుగా ఎనిమిది వేల మంది లోపల ఉంటారండి. లోపల ఇన్నర్ సర్కిల్లో రెండు వేల మంది ఉంటారు, పైన బయట సర్కిల్లో దగ్గర దగ్గర ఏడు వేల మంది మొత్తం.
అంటే ఆ తర్వాత అంటే ఇక్కడికి ఇంకా మినిస్టర్స్ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎట్లాంటి ఏర్పాటు చేశారు? కొంత చీకటి అయినా కూడా ఇక్కడ బతుకమ్మ ఉత్సవాలు నిర్వహించేందుకోసం ఎట్లాంటి ఏర్పాటు చేశారు?
సో టోటల్గా ప్రాపర్గా అన్ని అరేంజ్మెంట్ చేశామండి. లైటింగ్ ఉంది, ఇల్యూమినేషన్ ప్రాపర్గా పెట్టాము, టవర్ లైట్స్ అవన్నీ కూడా పెట్టాము, ఫ్లాష్ లైట్స్. సో నైట్ ఎంతైనా కూడా మనకి ఏమీ ఏమీ ఇబ్బంది లేదు. ప్రకృతి కూడా మనకు సహకరిస్తుంది, వర్షం కూడా ఆగిపోయింది. We are so excited now, so waiting for record. మా లావణ్య.
Deputy commissioner.
Yes, మనం చూడొచ్చు అధికారులందరూ కూడా ఇక్కడ దగ్గరుండి ఈ ఏర్పాట్లన్నీ చూస్తున్నారు. మనం చూస్తున్నాం వందల సంఖ్యలో ఉండేటువంటి మహిళలందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. ఎలాంటి ఇబ్బందులు రాకుండా అవసరమైనటువంటి ఏర్పాట్లన్నీ పోలీస్ డిపార్ట్మెంట్ చేసింది. కమిషనర్ సుధీర్ బాబు గారు ఉన్నారు. సార్, పెద్ద పెద్ద మొత్తంలో ఇక్కడికి మహిళలు వస్తున్నారు వేల సంఖ్యలో. అదేవిధంగా ఎట్లాంటి రక్షణ ఏర్పాట్లు చేశారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు డిపార్ట్మెంట్ వైపు?
అందరి బస్సులో ట్రావెల్ చేసి ఇక్కడికి వచ్చినప్పుడు ప్రతి బస్సులో ఒక మా కోఆర్డినేటర్ని పెట్టడం జరిగింది. సో that ఎంతమంది వస్తున్నారు, ఎంతమంది చేరుకుంటున్నారు, ఎన్ని బస్సెస్ రియల్ టైంలో మాకు అసెస్మెంట్ ఉంది. దాని తర్వాత వచ్చిన తర్వాత గిన్నీస్ వరల్డ్ వాళ్ళ రిస్ట్రిక్షన్ ప్రకారం నంబరింగ్ ఉంటుంది. నంబర్ ఉన్న వాళ్ళే లోపలికి అలౌ చేస్తారు కౌంట్ దానికోసం. సో ఆ నంబరింగ్ ప్రకారం లోపలికి వెళ్తున్నారు. వీళ్ళకు మహిళలకు ఎక్కువ మందిని గ్యాదర్ కాకుండా ఒకేసారి ఉండకుండా చుట్టూ సెక్షన్ సెక్షన్ డివైడ్ చేసుకొని అక్కడ రోప్స్ కానీ ఎక్స్క్లూజివ్ బ్లాక్స్ పెట్టి కానీ మేము వాళ్ళని అలౌ చేస్తున్నాము. స్పెసిఫిక్ ట్రైన్డ్ పీపుల్ని ఇన్సైడ్ సర్కిల్లో తీసుకుంటారు, మిగిలిన వాళ్ళంతా ఇక్కడ ఉండొచ్చు. సో ఎవరు హడావుడి పడిన అవసరం లేదు, సఫిషియంట్ స్పేస్ ఉంది, కూల్గా వచ్చి ఉండేట్టుగా చేస్తున్నాం. వాళ్ళకు వాటర్ ఫెసిలిటీస్ కానీ లేకపోతే they attend rest room facilities కానీ ఏర్పాటు చేయడం జరిగింది. సో థింక్
అదేవిధంగా విఐపి మూవ్మెంట్ కూడా చాలా ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది. ఎవరెవరు ఇక్కడికి అటెండ్ అయ్యేటువంటి అవకాశం ఉంది, జాగ్రత్తలు ఎట్లా తీసుకున్నారు?
రూట్ కోసము ట్రాఫిక్ పరంగా ఇక్కడ చేరుకోవడానికి ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ఇక్కడ వచ్చిన పార్కింగ్ ప్లేసెస్ కూడా మేము ఫోర్ ప్లేసెస్ ఏర్పాటు చేసాం. విఐపి మూమెంట్ కోసము పైలట్ అవి ఏర్పాటు చేయడము తీసుకోవడం జరిగింది. సో ఎంతమంది వచ్చినా సరే వాళ్ళని మేము ప్రాపర్గా రిసీవ్ చేసుకొని అకామిడేట్ చేసే విధంగా ఎక్స్క్లూజివ్ రూట్ ఒకటి పెట్టుకున్నాం, దాన్ని బట్టి చేస్తాం.
అంటే ఇక్కడికి వచ్చినటువంటి మహిళలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని విభాగాలు, ఇటు పోలీస్, ట్రాఫిక్ పోలీస్, అదేవిధంగా జిహెచ్ఎంసీ, ఇక్కడ చీకటి కాకుండా ఉండే విధంగా, అంటే కొంచెం ఆలస్యమైనా కూడా బతుకమ్మ ఉత్సవాలను ఘనంగా నిర్వహించేందుకోసం అవసరమైనటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు. మనం చూడొచ్చు భారీ బతుకమ్మ చుట్టూ మహిళలందరూ కూడా వస్తున్నారు. మరికొద్ది సేపట్లో వాళ్ళకి కేటాయించినటువంటి రోస్ ఉన్నాయి, మొత్తం దాని తర్వాత ఉండేటువంటి రోస్ ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క రోలో ఉండి బతుకమ్మ ఆడుకునే విధంగా అవసరమైనటువంటి ఏర్పాట్లు చేశారు. అందుకోసం గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ సంబంధించినటువంటి ప్రతినిధులు కూడా నిత్యం వాళ్ళను పర్యవేక్షిస్తున్నారు. వాళ్ళు లోపలికి వచ్చేటువంటి సమయంలో కౌంటింగ్, అంటే ఒక్కొక్కరికి ఎంతమంది లోపలికి వస్తున్నారు అనేటువంటి కౌంటింగ్ కూడా వాళ్ళకి నెంబరింగ్ చేసి ప్రత్యేకంగా వాళ్ళను లోపలికి పంపుతున్నటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. వస్తున్నటువంటి ప్రతి అంశాన్ని కూడా రికార్డ్ చేస్తున్నారు. వాళ్ళు పూర్తి వివరాలను నమోదు చేసుకొని అవసరమైనటువంటి పద్ధతిలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా అవసరమైనటువంటి చర్యలు తీసుకుంటూ బతుకమ్మ పూల పండుగ, తెలంగాణ పూల పండుగ బతుకమ్మ ఉత్సవాలకు అందరూ సిద్ధంగా ఉన్నారు. ఎట్లా అనిపిస్తుందమ్మా, ఇంత దూరం వచ్చారు కదా బతుకమ్మ?
చాలా బాగా అనిపిస్తుంది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎక్కడి నుంచి వచ్చారు?
మూసాపేట మూసాపేట నుంచి.
వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడ బతుకమ్మ ఉత్సవాల కోసం ఇక్కడికి రావడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా గిన్నీస్ బుక్కు సంబంధించినటువంటి వాళ్ళందరూ నెంబరింగ్ ఇస్తున్నటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. ప్రతి మహిళకు ఒక నెంబర్ ఇచ్చి వాళ్ళని లోపలికి పంపిస్తున్నారు. ఎంతమంది లోపలికి వచ్చారనేటువంటి కౌంటింగ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రతి అంశాన్ని కూడా చాలా క్లియర్గా అబ్జర్వ్ చేస్తూ అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా బతుకమ్మ ఉత్సవాల్లో ఎంతో ఉత్సాహంగా పాల్గొనేందుకోసం అవసరమైనటువంటి ఏర్పాట్లను అయితే జిహెచ్ఎంసీ అదేవిధంగా టూరిజం శాఖ చేసింది.
Okay
మరికొద్ది సేపట్లో ఈ గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్కి సంబంధించినటువంటి ఆ బతుకమ్మ నామినేషన్ అవసరం అందులోకి తీసుకునేందుకు అవసరమైనటువంటి కార్యక్రమం ప్రారంభం కానుంది. సునీల్.
okay Ramudu.